నన్ను ఎదిరించిన నీ కిరాయి గుండాగాలని చీల్చి చెండాడి నీ దగ్గరకొచ్చాను, నీ ఎదురుగా నిలుచున్నాను.
కానీ ఈ భూపతి పట్టు ముసలి పట్టు తప్పించుకోవడం ఎవరు తరం కాదు. నిన్ను ఎక్కడో నరికేసి నా దమ్మేటో చూపిస్తా.
నీ నీకంత సౌండ్ లేదురా. నీ వంశమంతా ఏకమై వచ్చినా నా చిటికిన వేలుని కూడా వంచలేరు.
రే విజేంద్ర, నా ఇంటికి వచ్చి నన్నే ఛాలెంజ్ చేస్తున్నావా? ఎవడ్రా నువ్వు? చేస్తున్నావు? నిన్ను ఎక్కడో నరికేసి
నువ్వు నా చెప్పు కింద తేలువే, ఎప్పుడు కావాలంటే అప్పుడు లేపేయగలను. కానీ నేను ఇప్పుడు యుద్ధానికి రాలేదు.
మరి రాజీకొచ్చావా? పిరికి నాకుండే.
లోకంలోని పిరికితనమంతా నీలో ఉంటే ఈ విజయేంద్ర జీవితంలో పిరికితనానికి తావెక్కడిదిరా?
ధీరేంద్ర, ఒక్క పుట్టలో రెండు పాములు ఉండకూడదు, ఒక్క ఊళ్ళో ఇద్దరు బలవంతులు ఉండకూడదు. ఈ సీమలో నువ్వు నేను ఇద్దరు ఉండకూడదు. నువ్వు నేనా ఒక్కరే ఉండాలి.
నేనిప్పుడు శివదీక్షలో ఉన్నాను. లేకుంటే నువ్వో నేనో ఇప్పుడే తేలేది. మేము నిర్మించిన శివాలయంలో శివలింగ ప్రతిష్టకి నిన్ను ఆహ్వానించడానికి వచ్చాను. నువ్వెంత నువ్వెంత దుష్టుడివైనా సాటి ప్రేక్ష నాయకుడివని నేనే స్వయంగా ఆహ్వానిస్తున్నాను. నువ్వు నిజంగా మనిషివే అయితే నీ జీవితంలో కొన్ని నిమిషాలైనా దేవుడి సన్నిధిలో ఉండి నీ పాప పంకిలాన్ని కొంతైనా కడిగేసుకో.
ఇది ఆహ్వానము, అవమానము. నీ ఈ భూపతి విషం తాగి చావనైనా చస్తాడు, కానీ పగోడి కూడుకున్నాడు.
నువ్వు రావని నాకు తెలుసురా. ఎందుకంటే దెయ్యాలు వేద మంత్రాలు వినలేవు, నెత్తులు తాగేప్పటికి తీర్థ ప్రసాదాలు రుచించవు.
అయినా వస్తాను ధీరేంద్ర. ఎందుకో తెలుసా? నీ పెళ్ళానికి తెల్ల చీర కట్టి పూలు గాజులు తీసేయించి గాజులు పగలగొట్టించి ముండమోయించి మూల కూర్చోబెట్టడానికి.
ఇంటికొచ్చిన శత్రువునైనా గౌరవించడం మన సంప్రదాయం. కానీ అది కూడా తెలియని నువ్వు ఒక మనిషివి, నీకొక పగ.
రే విజేంద్ర, నీకు మర్యాద కావాలా? అయితే నిన్ను లేపేయడమే నీకు ఇచ్చే సరైన మర్యాద. ఎన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఈ పెళ్ళానికి పార్సిల్ పంపండి రా.
సీమలో ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే వేట కొడవళ్లతో వస్తా, కేక కేక పుట్టిస్తా.
ఏ విజయేంద్ర,
అరవకు, పీకల కోస్తా.
నాయక, సింహంలో వచ్చాడు, మన వాళ్ళని చితగ్గొట్టాడు, సింహంలానే పోయాడు. ఒంటిగా వచ్చిన ఏమీ చేయలేకపోయావు నా తుస్సు. దీన్ని బట్టి నాకు బాగా అర్థమైంది ఏంటంటే,
ఏమిటి?
మనం వాడి చేతిలో చచ్చి చావడం ఖాయమని. అమ్మో, విశ్వరూపం చూపించాడు.
వాడి విశ్వరూపం చూపిస్తే నేను దృష్టి రూపం చూపిస్తారా? ఈ రాయలసీమలోని ముఠా నాయకులందరినీ పోగు చేసి వాడిని బతికుండగానే బతికుండగానే సమాధి చేస్తా.
భూపతే, ఆ వీరేంద్ర గారు ఇక్కడికి వచ్చాడా? వాడిని ప్రాణాలతో ఎందుకు వదిలావు?
వాడే అందరినీ ప్రాణాలతో వదిలాడు నా తుస్సు.
ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
పేరంటానికి పిలవడానికి.
భుజంగం, ప్రతిష్ట రోజున శివాలయంలో జరిగేది పూజలు కాదు, బలులు, నరబలులు.
భూపతే, ఆ ధీరేంద్ర గాని విజయేంద్ర గాని ఒకసారి లేపాయి వాడిని. ఆ తర్వాత కేసును నేను మలుపు తిప్పుతాను.
అయితే శత్రు సంహారానికి రంగం సిద్ధం చేయండి. ఈ ఆనంద సమయంలో భుజంగం, నువ్వు షకీలాతో ఆడి పాడి.
బంగారు కొండ మీద శ్రీరామ పేటలోనా చిలకొండి పొమ్మంటావా, చిలకొండి పొమ్మంటావా. బంగారం తానే. గ్రహాల తల్లి గ్రహాలు సమాన ముందు రాగాలు తీయాల నేనైన తనుకుంది దూరమాడుకో శృంగారం కాదు.